హాయ్ హలో అండి, welcome to Subbu World. One pot rice సిరీస్లో ఇది ఫోర్త్ ఎపిసోడ్. చాలా చాలా బాగుంటుంది. ఇది చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ అప్పటికప్పుడే లంచ్ బాక్స్లోకి కానీ టిఫిన్ బాక్స్లోకి కానీ చేసి పెట్టచ్చు. ఇది ఒక కుక్కర్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని బిర్యానీ మసాలా దినుసులు, బగారాకు, కొట్టు మిర్చి, ఒక కప్పు ఉల్లిగడ్డ, కొంచెం పుదీనా, ఇవి కొంచెం సేపు వేయించుకొని కొంచెం ఇట్లా పక్కకని ఎగ్స్ని వేయించాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఇలా వేయించుకున్నాక ఒక ప్లేట్లో తీసేసుకో. ఇవి వేగాయి. ఇలా కొంచెం బ్రౌనిష్ రాగానే తీసేసుకోవాలి. ఇవన్నీ తీసుకున్నాక అందులో మొత్తం కలిపేసుకొని ఒక కప్పు టమాటా ముక్కలు వేసుకొని అవి కూడా మంచిగా వేగాలి. వేగాక నేను త్రీ గ్లాసెస్ వాటర్ పోసుకుంటున్నాను టూ గ్లాసెస్ రైస్కి. రైస్ని వన్ అవర్ ముందే నానబెట్టుకొని ఉంచుకున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేయొచ్చు. ఒక స్పూను కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, పసుపు, సాల్ట్ వేసుకొని కలుపుకున్నాక కొత్తిమీర వేసుకోవాలి. అంతే, మూత పెట్టేసుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇది వచ్చేసింది. దీంట్లో గాలి అంత పోయాక మూత తీసి చూడాలి. చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. అసలు చికెన్ బిర్యానీ అంత ఫ్లేవర్ వచ్చింది, అసలు చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి కామెంట్లో చెప్పండి. చూడండి అసలు ఎంత పుల్లలు పుల్లలుగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు, ఎగ్స్ ఉన్నప్పుడు ఇలా ఎగ్ బిర్యానీ చేసుకొని అసలు కర్రీ ఏం అవసరం లేకుండా చేసుకొని తినచ్చు. చాలా చాలా బాగుంటుంది. Subscribe to my YouTube channel Subbu World. అంతే, బాయ్ అండి.